హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో పాయా కర్రీ అండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసమని పాయ అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. దీంట్లో ఇసుక ఏదన్నా మట్టి ఉంటే ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగితేనే పోతుంది.
నేనైతే నైన్ టు టెన్ టైమ్స్ అయితే వాష్ చేశాను. నెక్స్ట్ మనము ఒక ఐదు నుంచి ఆరు టమాటాలు, ఆనియన్ పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నవైతే రెండు అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ కట్ చేసిన తర్వాత టమాటా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, టమాటా అయితే కట్ చేశాను. నెక్స్ట్ మనము కొత్తిమీర, పుదీనా కూడా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందాము. ఈ కర్రీ కట్ చేసేంతసేపే పని, ఇంకా వండడం అయితే చాలా ఈజీ. చూడండి, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా కట్ చేసినవి ఈ కాళ్ళల్లో వేసేసి నెక్స్ట్ ఉప్పు, స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. నేను వేసేది చూసి అస్సలు భయపడకండి, మేము స్పైస్ ఎక్కువ తింటాము. నెక్స్ట్ పసుపు కూడా వేసుకొని ఆయిల్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో వండుకోవచ్చు, నేనైతే డేక్షాలోనే వండేసాను. ఇదంతా చేతితోటి ఇలా మిక్స్ చేసుకోవాలి. అదేంటో మా సైడ్ ఆంధ్ర సైడ్ అయితే ఇలా చేతితోటే చేపల కూర అయినా సరే ఇలా నాన్ వెజ్లు చేతితో కలిపి పెడుతూ ఉంటారు, టేస్ట్ బాగుంటుందంట. చూడండి, ఇదంతా ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే మూడు గ్లాసులు వాటర్ అయితే వేసాను. ఇదంతా బాగా ఉడకాలి కదా. అదే కుక్కర్లో పెట్టుకున్నట్టయితే ఒక ఎనిమిది విజిల్ అయితే రానివ్వండి, చాలా బాగా కుక్ అవుతుంది కూర. నేనైతే ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించాను. నెక్స్ట్ ఈలోపు అది ఉడికేలోపు మసాలా కోసం ధనియాలు, హోల్ గరం మసాలా ఉంటుంది కదా, హోల్ గరం మసాలా, నెక్స్ట్ ఎల్లిపాయలు, నెక్స్ట్ అల్లం ముక్క అయితే తీసుకోవాలి. ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. మసాలా కూడా సింపుల్గా, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మసాలా సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఈ మసాలాలోనే ఉంటుంది టేస్ట్ మొత్తం కూడా. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా. ఇప్పుడు మసాలా వేసుకోవాలి.
మసాలా వేసి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే అంతేనండి, మనకి ఆంధ్ర స్టైల్లో పాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మా ఒంగోలులో వంట రుచి తెలియాలంటే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.